నేను వన్ ఇయర్ బ్యాక్ స్టార్ట్ చేయడం జరిగింది నా సైక్లింగ్ జర్నీ డిసెంబర్లో.
హ్మ్.
ఫస్ట్ హెచ్సిఎల్ సైక్లోథాన్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది.
Okay. Okay. Miss Universe A P contestant అంటే ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో కూడా మీరు గెలుచుకున్నారు.
అవును, ఎప్పటి నుంచో అనుకోలేదండి మిస్ యూనివర్స్లో పార్టిసిపేట్ చేయాలి, బ్యూటీ ప్యాజెంట్స్లో, మోడలింగ్లో అసలు థాటే లేదనమాట.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను వచ్చింది చిన్న గ్రామం నుంచి, ఎంకేపురం కుప్పం, చిత్తూరు జిల్లా నుంచి అనమాట, రాయలసీమ.
హ్మ్. ఓకే. హ్మ్.
అయితే అక్కడి నుంచి ఈ ప్రయాణం చాలా ఇంట్రెస్టింగ్ జర్నీ అనమాట.
హ్మ్. హ్మ్.
అక్కడ నుంచి ఎడ్యుకేషన్ తిరుపతిలో జర చేయడం జరిగింది ఒక సెవెన్ ఇయర్స్.
హ్మ్. హ్మ్.
తర్వాత హైదరాబాద్కి మూవ్ మూవ్ అయ్యాను. దాంతోనే ఎప్పుడు కానీ కూడా నేను ఆలోచించలేదన్నమాట ఒక బ్యూటీ పాజెంట్స్లో నేను ఒక చిన్న విలేజ్ నుంచి వచ్చి పార్టిసిపేట్ చేయొచ్చు, అది అవుతుంది అనేసి ఎప్పుడు నమ్మలేదు నేను. ఎందుకంటే చుట్టూ ఉన్న వాళ్ళు కూడా
పెద్దగా ఎంకరేజ్ చేయరు.
అంత ఎక్స్పీరియన్స్ లేదనమాట.
ఉండదు, ఉండదు. ఆ! బ్యాక్‌గ్రౌండ్ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా.
ఎస్, మా పేరెంట్స్ ఎక్కువ చూడలేదు కదా ప్రపంచం, వాళ్ళు కూడా చెప్పలేదు ఓకే నీకు ఆపర్చునిటీ ఉంది, నీకు ఒక పొటెన్షియల్ ఉంది అని ఎవరు చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
మా డాడీ పేరు జయరామ్ రెడ్డి అండ్ మా మమ్మీ పేరు గీతమ్మ.
ఓకే.
ఇద్దరు కూడా ఫార్మింగ్ చేస్తూ ఉంటారు.
ఓహ్!
ఎస్, హోల్ ఫ్యామిలీ ఫార్మింగే చేస్తూ ఉంటారు అనమాట.
ఓహ్! సూపర్. ఇప్పటికి.
పొమోగ్రానేట్ ఫామ్ ఫామ్ ఉంది ఇప్పుడు మాకు.
ఓ